మూడు వేలు ఇస్తాము ముద్దు టుంగ్రమిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. మూడు వేలక్కర్లేదు ముద్దు టుంగ్రం అక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. నాలుగు వేలిస్తాము నల్ల కుర్చీలిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. నాలుగు వేలక్కర్లేదు నల్ల కుర్చీలక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. నేను రానండి మామగారు నాగవల్లికి. అయితే ఐదు వేలిస్తాము అత్తర బుడ్డీలిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఐదు వేలక్కర్లేదు అత్తర బుడ్డీలక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. నేను రానండి మామగారు నాగవల్లికి. ఆరు వేలిస్తాము ఆరు మండి ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఆరు వేలు అక్కర్లేదు ఆరు మణి అక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. నేను రానండి మామగారు నాగవల్లికి. ఏడు వేలిస్తాము ఎర్ర పిల్లనిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఏడు వేలు అక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. నేను రానండి మామగారు నాగవల్లికి. ఎనిమిది వేలిస్తాము వెండి చెంబులిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. తొమ్మిది వేలిస్తాము తొక్కుడు సైకిల్ ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. తొమ్మిది వేలు అక్కర్లేదు తొక్కుడు సైకిలు అక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. మరి పదివేలిస్తాము పందిరి మంచమిస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. పదివేలు అక్కర్లేదు పందిరి మంచం అక్కర్లేదు రానండి మామగారు నాగవల్లికి. లక్ష వేలిస్తాము లక్ష్మీకాంతం ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. లేచి రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. లక్ష వేలు కావాలి లక్ష్మీకాంతం కావాలి వస్తానండి మామగారు నాగవల్లికి. నేను వస్తానండి మామగారు నాగవల్లికి. నేను వస్తానండి మామగారు నాగవల్లికి.